రెండు రోజులు బట్టి అమ్మవారి కల్లోకి వస్తున్నారు. ఏంటి అనుకుంటే మండి టెండలో మధ్యాహ్నం ఒంటి గంటన్నర అంతా అయింది. నలభై నాలుగు డిగ్రీలు ఎండ ఉంది ఇక్కడ. తాండవ నాతవరం దాటాక, తాండవ దాటాక తాండవ డామ్ దగ్గర నల్లగొండమ్మ తల్లి చాలా పవర్ఫుల్ తల్లి అట. ఆ తల్లి దగ్గరికి వచ్చాను. అన్నీ అనుకూలిస్తే పిల్లలతోనే ఫ్యామిలీతో వెళ్తాను, మళ్ళీ మా మాతాలతోనే. చాలా బాగుంది, నిర్మానుష్యంగా ఉంది. ట్యాప్స్ ఉన్నాయి కానీ ఎక్కడ ఓపెన్ అవ్వలేదు, నీరు రాలేదు. ఎలాగరా బాబు మొహం తిరిగేలా ఉందని సూర్యనారాయణ దండం పెట్టుకుంటే ఎక్కడో చిన్న రాళ్ల మధ్య చిన్న నీటి గుంట ఒకటి దొరికింది. అక్కడ కాస్త ఫేస్ వాష్ చేసుకుంటున్నాడు. వడదెబ్బ గట్టిగా ఉంది. ఒక పది నిమిషాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటాను, అమ్మవారిని కొలుస్తాను, పిలుస్తాను. జగన్మాత మహాతల్లి. అబ్బా, ఈ కొండరాళ్ళలో ఉన్నటువంటి నీళ్లు ప్రాణం ఎంత హాయిగా ఉందంటే. జై నల్లగొండమ్మ తల్లి.